శ్రీకాళహస్తి నియోజకవర్గం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని తెలియజేస్తున్న శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం Telugu Desam party unit incharge S Chandrasekhar గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పరిపాలన ప్రజలందరూ గమనించి సార్వత్రిక ఎన్నికలలో ఓటింగ్ వేయడం జరిగింది.
అలాగే ఆమూడూరు పంచాయతీకి సంబంధించిన బూత్ నెంబర్ వందలో తొంభై నాలుగు శాతం పోలింగ్ సరళి నమోదు కావడం జరిగింది. అలాగే బూత్ నెంబర్ నూట ఒకటిలో ఎనభై తొమ్మిది శాతం పోలింగ్ సరళి నమోదు కావడం జరిగిందని తెలియజేశారు. నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ప్రసంగించారు.
రావచ్చు అనుకుంటున్నారు, దానికి మీరు ఏ విధంగా కృషి చేసినారు?
పది నుంచి ప పన్నెండు వేల మెజార్టీతో డెఫినెట్గా ఉంటారండి. మేము సాయశక్తిలా కృషి చేసామండి. ఏం లేదండి, ఇంతకుముందు మా మేము చేసిన అభివృద్ధిని ఇప్పుడు గమనించారండి. గత ఎలక్షన్లో గమనించకపోయినా కానీ తేడా గమనించారు. మాకు ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఏం చేశారు, టీడీపీ వాళ్ళు ఏం చేశారు అనేది ప్రజలు బాగా గమనించి మాకు ఓటేశారు అనుకుంటున్నానండి. మా అభివృద్ధి మాకు ఓట్ల రూపంలో పడ్డదండి.
చివరిగా ప్రస్తుతం ఈ ఎలక్షన్ ఇది కౌంటింగ్ రోజుల్లో మీరు తీసుకోబోయే జాగ్రత్తలు, ఇక్కడ ఏమైనా అల్లర్లు వాటికి జరిగే ఆస్కారం ఏమైనా ఉందా?
మేమైతే అనుకోవటం లేదండి. వాళ్ళే వైసీపీ వాళ్ళు అల్లర్లు చేయాలని భావిస్తున్నారని మాకు ఇంటిమేషన్ వచ్చిందండి. మేమైతే ఇప్పుడు మా శాంతి అనే మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా ఎప్పుడు అల్లర్ని ప్రోత్సహించడండి. మీకు తెలిసిన విషయమే ఇది. మాకు అటువంటి ఉద్దేశాలు కూడా లేవండి. వాళ్ళే అల్లర్లు సృష్టించాలని ప్రయత్నిస్తున్నారండి. వచ్చేది కూటమి ప్రభుత్వమే. నూట ముప్పై స్థానాల నుంచి కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, అదేవిధంగా ఎంపీ సీట్లు ఇరవై సీట్లు వస్తాయని మేము భావిస్తున్నామండి. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.